ఈరోజు సుప్రీంకోర్టు తీర్పులు వింటే భారతీయ సనాతన ధర్మాన్ని, అలాగే వివాహ వ్యవస్థని, కుటుంబ వ్యవస్థని, వైవాహిక జీవితాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించే విధంగా తీర్పులు చెబుతోంది. ఎవరెవరితోనైనా తిరగొచ్చు, ఏమైనా చేయొచ్చు అని. అయితే నిన్న ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ విచారించినటువంటి ఒక కేసు విషయంలోనైతే అసహ్యం వేసేస్తుంది. హిందువులంటే ఎంత చులకన భావమో ఈ సుప్రీంకోర్టుకి, ఈ ప్రధాన న్యాయమూర్తికి చూడండి. ఇలాంటి వారిని మనం కూర్చోబెట్టాం. బిఆర్ గవాయ్ నిన్న ఒక పిటిషన్ వచ్చింది, ఆ పిటిషన్ దాఖలు చేశాడు. అదేంటంటే మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఒక పురాతన దేవాలయంలో ఖజురహ అనే ప్రాంతంలో అక్కడ దేవాలయం ఉంటే అక్కడ ఏడు అడుగుల విష్ణుమూర్తి విగ్రహాన్ని కూల్చేశారు. అయితే దాన్ని ధ్వంసం చేశారు కాబట్టి అక్కడ మళ్ళీ ఏడు అడుగుల విష్ణు విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు ఒక అతను. దాన్ని పరిశీలించినటువంటి బిఆర్ గవాయ్ గారు ఏం మాట్లాడుతున్నారంటే, నీకు నువ్వుగానే విష్ణు ఆరాధకుడిగా అనుకుంటే ఆయన్ని ఆరాధించు, ప్రార్థన చేయి, నీ దేవుడికే మొరబెట్టుకో, అతడే వచ్చేదో వాడు చేస్తాడు. అంతేగాని సుప్రీంకోర్టులో కేసు వేస్తే దీన్ని ఎవరు పట్టించుకుంటారు? ఇది పురావస్తు శాఖకు చెందినటువంటి ప్రదేశం, ఇక్కడ మేము ఏ విధంగా తీర్పిస్తాం, అది వాళ్ళని మీరు అడగండి అంటూ తీర్పు అయితే చెప్పాడు. ఏం మాట్లాడుతుండో అర్థం కాలేదు అసలు ఈ బిఆర్ గవాయ్. ఇలా ఉన్నాయి మన పరిస్థితులు సుప్రీంకోర్టులో. ఒక మసీదుకి వీళ్ళు చెప్పగలరా? ఒక చర్చికి వీళ్ళు చెప్పగలరా? నెత్తిని కూర్చోబెట్టుకున్నందుకు ఇలాంటి తీర్పులు చెప్తున్నారు వీళ్ళు. ఈ దేశ కుటుంబ వ్యవస్థని, వివాహ వ్యవస్థని అన్నింటినీ మొక్కలు చేసేస్తున్నటువంటి ఈ సుప్రీంకోర్టు సనాతన ధర్మాన్ని కూడా సమూలంగా నాశనం చేయడానికి ఇలాంటి తీర్పులు చెబుతూ ఉంటది. విష్ణుమూర్తికి చెప్పుకోవాలంట, నీ దేవుడికి నువ్వు చెప్పుకో, నీ దేవుడు నీ మొర వింటే అతనే నీకు కావలసినటువంటి ఏర్పాట్లు చేస్తాడు అని బిఆర్ గవాయ్ చెప్తుంటే అసలు ఏం సుప్రీంకోర్టు తీర్పులు ఇవో అర్థం కాలే. ఏం వెలికి చేష్టలు, ఏం వెలికి తీర్పులు. మనం యూనిటీకి లేకపోవడమే ఈ దరిద్రం అంటున్నాం.